Welcome back. తెల్ల బంగారం పండించిన రైతులు కన్నీరు పెడుతున్నారు. తుఫాను ఎఫెక్ట్ వల్ల పత్తి నేలరాలిపోతోంది. అయితే నేలరాలిన పత్తిని కొనుగోలు చేయడం లేదు. తుఫాను వల్ల రంగు మారిన పత్తిని కొంటామని ప్రభుత్వం హామీనిచ్చిందని, కానీ ఆచరణలో అది కనిపించడం లేదు అంటున్నారు రైతులు. Cotton Corporation of India CCI కేంద్రాలకు పత్తిని తీసుకెళ్లిన రైతులకు మొండి చేయి చూపిస్తున్నారు అధికారులు. దీంతో కన్నీరు పెడుతున్నారు రైతులు. పత్తి రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట చేతికందే దశలో రైతుల ఆశలపై తుఫాను నీళ్లు చల్లింది. నేలరాలిన పత్తిని కొనకపోవడంతో తీవ్ర ఆవేదనకు గురవుతున్నారు. మళ్లీ కొత్త పంట వేయడానికి నేలరాలిన పంటను పొలాల్లోనే తగలబెడుతున్నారు. దీనిపై పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
రైతులు తెల్ల బంగారంగా కొలిచేటువంటి పత్తి ప్రస్తుతం ఆ రైతులకి కన్నీరు మిగులుస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల వచ్చినటువంటి ముందా తుఫాన్తో పాటుగా ఆ తర్వాత ఆ పత్తి కొనుగోలు అనేది పూర్తి స్థాయిగా నిలిచిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో పంట నష్టాన్ని అయితే రైతులు చూస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం ఎన్టీఆర్ జిల్లా నందిగామలో ఉన్నాం. ఇక్కడ రైతులు పూర్తి స్థాయిలో మనం చూస్తున్నటువంటి 10 ఎకరాల పత్తి పంటకు సంబంధించి చూస్తే మొత్తం ముందా తుఫాన్ తాకిడికి పంట అంతా రాలిపోయిన పరిస్థితి కూడా ఉంది. కొంత పంట మాత్రమే చేతికి చిక్కినా అది ఇంకా కొనుగోలు సంబంధించి అయితే ఇంకా ప్రారంభం కాని పరిస్థితి. ఈ నేపథ్యంలో పత్తి పంట మొత్తం కూడా రాలిపోయిన పరిస్థితి మనం విజువల్స్లో కూడా స్పష్టంగా చూడొచ్చు. మొత్తం ఆ 10 ఎకరాలకు సంబంధించి పంట కూడా దాదాపుగా ముందా తుఫాన్ తాకిడికి అయితే మొత్తం కూడా ఆ పంట పొలంలోనే రాలిపోయిన పరిస్థితి కూడా ఉంది. రైతులు పూర్తి స్థాయిలో ఈసారి నష్టాన్ని అయితే చవిచూస్తున్న పరిస్థితి ఉన్నట్టుగా అయితే వాళ్ళు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒకసారి రైతులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏంటి మీకు ఈ తుఫాను ప్రభావం తర్వాత పత్తి రైతుల పరిస్థితి ఎలా ఉందంటే మీరు చూస్తే ఇక్కడ పంట అంతా కూడా రాలిపోయిన పరిస్థితి.
అవునండి, ఈ తుఫాను మెందా తుఫానుకి పూర్తిగా రాలిపోయి ఇది వచ్చిందో చూడండి, తెల్లంగా ఎలా కనపడుతుందో. అయినా ఒక 5-6 క్వింటాలు అయిద్ది అనుకుంటే దాంట్లో ఆల్రెడీ కొంత సగం రాలిపోయింది, సగమేమో 20 రూపాయలు 25 రూపాయలు కూలిచ్చి తీపిచ్చుకునే పరిస్థితి. ఆ తీపిచ్చింది కూడా కనీసం కొనే పరిస్థితి లేకుండా పోయింది. అదేమో ఏందో ఇప్పుడు కొత్తగా ఏదో కిసాను యాప్ అనేదో పెట్టారు. అదేమో మా రైతులకు అర్థం కావట్లేదు. అది మా చిన్న ఫోన్లలో ఏం తెలియట్లేదు. కొంతమంది రైతులు చదువు లేక ఇబ్బంది పడుతున్నాం. ఈ మధ్యలో దళారీలు ఆ వచ్చిన 500-600 క్వింటాను కూడా వాళ్ళే బుక్ చేసేసుకొని అయిపోయింది లేదని చెప్పి అంటున్నారు. మార్కెట్ యార్డ్ అడుగుపోయినా కానీ అయిపోయిందంటే మళ్ళీ కొత్తగా ఓపెన్ అవ్వాలి, సోమవారం నుంచి మంగళవారం నుంచి వస్తాయని చెబుతున్నారు. కానీ ఇంతవరకు ఏం అవకాశం లేదు. తీపిచ్చిందంతా ఆవంతనే ఉండిపోయింది. చాలా ఇబ్బందికరంగా పరిస్థితిలో ఉన్నాము.
అంటే మీకు ఎంత నష్టం వాటిల్లింది ఎకరానికి? అంటే మీరు 10 ఎకరాల దాకా సాగు చేసినట్టున్నారు, ఎంత నష్టం వాటిల్లింది ఇప్పుడు ఈ తుఫాను వల్ల కానీ ఆ తర్వాత అమ్మకం జరగకపోవడం?
ఈ తుఫాను వల్ల అయితేమి అమ్మకం జరగకపోవటం అయితేనేమి, కవులు అయితేనేమి, పెట్టుబడి అయితే ఎకరానికి 25-30 వేల రూపాయలు ఖర్చు వస్తుందండి. ఇది దీనివల్ల బాగా ఇబ్బంది పడుతున్నాము. సరే ఉండదైనా కొంటారేమనుకుంటే ఇది పరిస్థితి ఏందో, యాప్ డౌన్లోడ్ చేయాలి, మీరు రైతులు చేసుకోవాలంటే రైతుల దగ్గర ఏమంటే చిన్న ఫోన్లు ఉంటాయి, చిన్న ఫోన్లో యాప్ ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి అది మీరు తెలుసుకొని ఆలోచించుకొని ఈ యాప్ని తీసేసి గత సంవత్సరాల్లో ఎట కొన్నారో అదే టైపులో కొనమని మేము కోరుతున్నాము.
అంటే ఇక్కడ పంటను కూడా కొంత తగలబెట్టిన పరిస్థితి కూడా, అంటే ఎందుకు అంటే తగలబెట్టే పరిస్థితి, రాలిపోయిన
పండగ పీకేసి ఏదో సాయి వేద్దామని రెండో పైరు వేసుకుందామని పీకేసాం, అందుకని తగలబెట్టేసాం.
అంటే గతంలో ఎప్పుడైనా ఇలాగా పంట నష్టం అని
ఇలాగట్టా ఎప్పుడూ పోలే, ఇలాగ ఎప్పుడూ పోలేదండి. ఈ సంవత్సరం పోయినప్పుడు ఎప్పుడూ పోలేదు.
గతంలో నష్టం జరిగినా అది ఎలా జరిగింది అంటే మీకు ఇప్పుడు పరిస్థితి
తక్కువలో పోయింది, కింటా అర కింటా 2 కింటాల్లో పోయింది. ఈ ఏడు మరీ సగానికి సగం పోయింది.
గతంలో పోయిన దానికి.
ఆ మిగతా సగాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు మరి ప్రభుత్వం ఏం చెప్తున్నారు?
చేయట్లేదండి. ఇప్పుడు ఆ యాప్ అంటున్నారు, నా ఫోన్లోనే కావట్లేదు. నాకే ఫోన్ ఇస్తే నా దీంట్లో కావట్లేదు. అందుకని నా వాళ్ళ ఎలా ఫోన్లు కాదు, వాళ్ళు వస్తారా? అది రోజు వాళ్ళ 4 రోజుల నుంచి వాళ్ళ చుట్టూ తిరుగుతున్నా సరిపోయింది, యాడు చుట్టూ తిరగడం సరిపోయింది.
పూర్తి స్థాయిలో నష్టపోయాం. గతంలో ఎప్పుడు కూడా ఇంత పెద్ద స్థాయిలో పత్తి పంటకి నష్టం చేకూరలేదు. ఈసారి మాత్రం సగానికి సగం పంట అయితే మా చేతికి రాకుండా పోయిందని చెప్పి తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు రైతులు.
తుఫాను వల్ల రంగు మారిన పత్తిని కొనుగోలు చేస్తామన్న ప్రభుత్వం ఇప్పుడు మాట తప్పిందంటున్నారు రైతులు. సీసీఐ యాప్ ద్వారా స్లాట్ బుకింగ్ సాధ్యం కావడం లేదని చెప్తున్నారు. సర్వర్లు పనిచేయకపోవడంతో పత్తిని అమ్ముకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. రంగు మారిన పత్తికి ఒక్క రూపాయి కూడా వచ్చే పరిస్థితి లేదంటున్నారు రైతులు. దీనిపై పూర్తి వివరాలను మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ముందా తుఫాన్ అనేది పత్తి రైతుల్ని నట్టేట ముంచింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో వేల ఎకరాల్లో ఈ పత్తి పంటను సాగు చేసిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రస్తుతం ఆ పత్తి అనేది కొనుగోలు చేయలేని పరిస్థితుల్లో అయితే వాళ్ళు ఎదుర్కొంటున్నారు. మొత్తం ఉమ్మడి కృష్ణా జిల్లాలో ప్రధానంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో అయితే ఈ పత్తి రైతులు అయితే పెద్ద ఎత్తున తమ పంట కొనుగోలు చేయటం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ముందా తుఫాను కారణంగా చాలా వరకు పంట అనేది పొలాల్లోనే రాలిపోయింది. మిగతా కొంత శాతం పంట మాత్రమే వచ్చింది. అది కూడా కొంత ఈ తుఫాన్ తాకిడి వల్ల రంగు కొంత మారిన పరిస్థితి. అయితే ప్రభుత్వం మాత్రం దీన్ని కొనుగోలు చేస్తామని రైతులు ఎటువంటి ఆందోళన చెందొద్దని కూడా చెప్పిన నేపథ్యంలో ఆ దిశగా అయితే ఎటువంటి చర్యలు కూడా లేదు అనేది అయితే మనకు స్పష్టంగా కనపడుతుంది. కొంతమంది రైతులు ఉన్నారు. ఏంటి ఎటువంటి పరిస్థితులు మీరు మార్కెట్ యార్డ్కి వెళ్ళి ఇది కొనుగోలు అమ్మకానికి సంబంధించి వెళ్తే ఎదురవుతుంది?
ఏమంటే ఇప్పుడు మార్కెట్ పోతే తెల్ల పత్తి కావాలంటున్నారు. తెల్ల వైట్ పత్తి ఉండాలా, తేమ లేకుండా ఉండాలంటున్నారండి. తేమ లేకుండా జరిగే పని కాదండి. ఇప్పుడు 12% తేమ ఆడ తెచ్చామండి మేము. ఇప్పుడు వాన పడింది, తీసినందుకు కేజీ వచ్చి 30 రూపాయలకి తీస్తున్నాం. ఎకరానికి 5-6 క్వింటాల మించి రావటం లేదు. 10 క్వింటాలు అయ్యే 15 క్వింటాలు అయ్యే చేను మినిమం 6-7 క్వింటాలు అవుతుంది. ఇప్పుడు ఈ పత్తి అంటే తెల్లటి పత్తి కావాలి. తెల్లటి పత్తి మేము ఆడ తెచ్చామండి. ముందా తుఫాను వల్ల మొత్తం ఇట్ట పొలం అంతా ఇట్ట అయిపోయింది. ఇది గవర్నమెంట్ కొనాలంటే యాప్ ఓపెన్ చేసి గవర్నమెంట్ కొనాలి. నేను 60 ఎకరాలు వేసానండి.
మార్కెట్ యార్డులో ఈ యాప్ ఓపెన్ చేసే సమయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయని కూడా రైతులు చెప్తున్నారు. ఏంటి మీరు ఎటువంటి ఇబ్బంది?
ఇప్పుడు యాప్ ఓపెన్ ఆడికి పోతే ఉందండి, యాప్ ఓపెన్ వీకేఎస్ పని చేయట్లేదు, యాప్ ఓపెన్ చేయట్లేదు, సన్సవర్ పైన సర్వర్ రావట్లేదని చెబుతుండు. దీని సర్వర్ ఓపెన్ చేసి సర్వర్ బాగు తీసేసి రైతుల దగ్గర పత్తి మొత్తం కొనాలని గవర్నమెంట్ ఆదుకోవాలని కోరుతున్నాం.
రోజుల తరబడి ఇలాగే పెడితే ఏంటి మీకు జరిగి?
కలర్ ఇంకా కలర్ సింక్ అయిపోద్దండి. పత్తి అర్జెంటుగా ఈ గవర్నమెంట్ సీసీఐ ద్వారాగా పత్తి కొనాలని కోరుతున్నాం.
అధికారులు ఏం చెప్తా ఉన్నారు? ఈ యాప్ పనిచేయట్లేదు కదా మరి చెప్పారా?
యాప్ ఓపెన్ అవుతుంది అంటున్నారండి. వాళ్ళు చెబుతారు యాప్ ఓపెన్ అవుతుందంటే, యాప్ ఓపెన్ అయింది, కొనింది లేదు.
అంటే ఎన్ని రోజుల నుంచి అలా ఉంది?
ఓ 5-6 రోజులు అదే సమస్య.
మరి కొంతమంది రైతులు కూడా ప్రస్తుతం ఉన్నారు. మీరేంటి, మీరు ఎటువంటి పరిస్థితిని ఎదుర్కొంటా ఉన్నారు?
పరిస్థితి ఏముందండి, ఇప్పుడు చూడబోతే శాలలో పత్తి మొత్తం అంతే ఉంది. లాట్లు లాట్లు పెట్టాం. మధ్యలో దళారులు వచ్చేసరికి ఏమో 4,000 3,000 ఇస్తా కింటాం అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి దళారులు కొన్ని స్టాకు పెట్టుకుంటారా? ఈ 4,000 3,000కి పత్తి కొని మాకు ఎకరానికి వచ్చేసరికి 25,000 ఖర్చు వస్తుంది. కేజీ 30 రూపాయలు లెక్క తీస్తున్నారు. కేజీ 30 రూపాయలు లెక్క అంటున్నారు. లేబర్ ఖర్చు లేదు, కూలికి వస్తేనేమో 400 అంటున్నారు. మరి మేము ఏం చేయాలా? ఈ గవర్నమెంట్ అనేది మమ్మల్ని ఆదుకోవాలా. ఏ గవర్నమెంట్లో ఎప్పుడు మాకు ఎంత ఇబ్బంది జరగలేదు. ఇప్పుడు మాత్రం ఈ కూటమి ప్రభుత్వం వల్ల రైతు చాలా దెబ్బతిండడం. మిరపకాయలకి రేటు లేదు, పత్తికి రేటు లేదు. ఏదన్నా మొక్కజొన్న వేసుకుందామంటే కోతులు బాధ. మేమేం చేయాలా?
అంటే ఇప్పుడు ఈ పత్తి రంగు మారిన పత్తికి సంబంధించి కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్తుంది.
రంగు మారిన ప్రభుత్వం చెబుతుంది. ఎక్కడ ఎప్పుడు కొంటున్నారు ప్రభుత్వం చెబుతుంది. ఏ ప్రభుత్వం కొంటుందండి? వచ్చి ఆడకపోతేనే ఏదో యాప్ చెబుతున్నారు. ఆ యాపే మాకు చేత కాదు ఓపెన్ చేయడం. మాకు ఆడున్న చిన్న చిన్న ఫోన్లు, మేము చదువుకున్న వాళ్ళం కాదు రైతు వారిగా.
అంటే మీరే దళారులు కొనుగోలు చేస్తున్నారు, వాళ్ళదైతే అయిపోతుంది అంటున్నారు కదా.
వాళ్ళు అయిపోతుంది. దళారులకైతే వాళ్ళు రాస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. బాగా పెరుగులాకుండా పత్తి కావాలంటే మేము ఏడ తెచ్చి ఇచ్చాము. ఇప్పుడు మాకున్న పత్తి అదండి. పెరుగులాకుండా పత్తి, తెల్ల పత్తి కావాలంటే మేము ఏడ తీసుకొచ్చి ఇచ్చాం. మాకేదో తమిళనాడు నుంచో మద్రాసు నుంచో తీసుకొచ్చే దింపింది కాదు కదా సార్.
ఇప్పటికే రంగు మారిన పత్తి ఇంకా అలాగే కొన్ని రోజులు కంటిన్యూ అయితే ఇంకా రంగు మారిపోయి ఇంకా రావాల్సిన ధర కంటే తక్కువ ధర వస్తే ఆ కోతకు సంబంధించి వచ్చే డబ్బులు కూడా రావని ఆవేదన అయితే రైతులు వ్యక్తం చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ నానితో శ్రీకాంత్, NTV, నందిగాం నుంచి.